ఒక్కొక్కడ ఒక ఆయన జాతకం చూపించుకుండు. ఏంటిది చిలక జోష్యమా? అక్కడేం చేస్తుండ్రా?
అక్కడ ఒక ఆయన తట్టలు అల్లుతుండు, ఈయన చూస్తుండు, ఆమె చూస్తుంది.
చూస్తా ఊర్రు, ఒక ఆమె చూస్తుంది. ఇక్కడ ఏంటిది, ఇక్కడ కూరగాయలు అమ్ముతున్నారు ఇద్దరు భార్య భర్తలు.
ఏ పని చేసేటోళ్ళు ఆ పని.
అక్కడ
గ్రామంలో సంత పడుతుంది ఇట్లా.
గ్రామంలో సంత పడితే ఏమేమి అమ్ముతారని చెప్పి సంత అన్నట్టు. ఇక్కడ జోకుతుంది బీరకాయలు ఒక ఆమె.
కాసుల వేరు బాగా చేసిండే కదా, కాసుల వేరు బాగా చేసిండు.
బాగుంది అసలు రియల్ గా. ఉల్లిగడ్డలు అమ్ముతారు, పొటాటో, బ్రింజల్స్. ఇక్కడ సంతలో ఏమేమైతే అమ్ముతారు, దిష్టి బొమ్మలు అవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఏ వస్తువు అమ్మేటోళ్ళు ఆ వస్తువు అమ్ముతారు. గ్రామంలో సంత జరిగితే ఎట్లా ఉంటుందని చెప్పి ఇక్కడ చూపించారు అన్నట్టు.
సంక్రాంతికి
ఇంకా సంక్రాంతికి గంగిరెద్దు వస్తుంది కదా, ఇక్కడ చూడండి బసవదేవుడు, బసవన్న
ట్రైబల్స్ గిరిజనుల జీవన శైలిగా
సంక్రాంతికి వచ్చినది. ఇక్కడ ఒక రూమ్ లోకి వచ్చేసినాం. ఏమైతే బియ్యం జరుగుతుందా, అక్కడ గొడ్డలు కామేస్తుండు,
బాగా.
లోపల చాటలు. ఇదేంటి దగ్గరేమంటారుగా, షిబ్బా
ఖరాబ్
తరాదా అది. అప్పట్లో ఇనుముతో కాకుండా ఇట్లా దీంతో చేసేది కదా.
ఖరాబ్. అట్లా బియ్యం పోసుకొని
ఇవన్నీ వంట సామాన్లు. గాజన గది
రాజా
గది ఆనకాయ దాంట్లో ఏమో పెడతారు కానీ అలా నీళ్ళ
నీళ్ళు ఆనగ బుర్ర
ఆనక బుర్రలు నీళ్ళు పోసుకునేది అప్పట్లో. వీళ్ళ వాటర్ పోసుకునేది, ఇప్పుడు బాటిల్స్లలో తాగుతాం. తాళ్ళు ఎంతుండా
తాళ్ళు అల్తు బుట్ట బుట్ట అల్తుంది తాళ్ళ కింద
తాగుతుంది. ఇంకా ఈ మూడేంటి అక్కడ ఉన్నాయి,
కొప్పులక్క ఉన్నాయి కదా,
కుప్పలు ఎక్కువ ఉన్నాయి చూడ. అవి అల్లిండు బుట్టలు ఏంటి అవి.
గోడ కొట్టు అలకలే ఖరాబు లెక్క బుట్టలు
ఏమైతే ఆనక్కాయ బుర్రలు చేస్తుందా, బుర్రలు చేస్తుంది.
చూసి అలా
వాటర్ బాటిల్స్ ఇప్పుడు రూమ్లానాయి.
కొమ్ములు
ఇక్కడ నేను ఏం చేస్తుండు, బాణమా
బాగా తయారు చేస్తున్నాడు.
అప్పట్లో ఆయన బుట్టలు రెండు కోలాగూడి.
బుట్ట అల్తుండు ఆయన, ఊత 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 అల్తుండు ఆయన, చేపలు పట్టేది ఊత.
ఊతనా? ఊత అంటే ఊత అంటే ఊత అల్తున్నాడు, చేపలు పట్టేది.
ఇక్కడ వచ్చి లోపల ఏం చేస్తుండు?
కుండలు తయారు చేస్తుండు.
వెనక ఆనకాయ బుర్రలు చిక్కు అయితే తలిగించిండు. ఈమె అయితే వంట చేస్తుంది ఈడ. ఇంకా ఉట్టి మీద ఏమో పెట్టింది, పెరుగో ఫుడ్ ఏదో. బా ఎంత రియల్గా ఉందేమే, అప్పుడే మంచిగా ఉంది.
ఇక్కడ
చీరకు అది కట్టింది దండెం ఒకటి.
బెత్తం చేతిలో పట్టుకున్న బెత్తం కాదు.
బెత్తం కర్రలు చూడండి, చేత చేత పట్టుకునే బెత్తం కర్రలు చేసిండు ఆయన చూడుర్రి. అక్కడ ఆమె ఏమో చేస్తుంది,
ఆమె కూడా ఇంత తయారు చేస్తుంది. గూనె పెంక అది
గూనె పెంకలవి.
గూనె పెంక
ఇక ఇక్కడ కూర్చుండు ఒక తాత అయితే, నిజంగా మనుషులు లెక్కనే ఊరే. బా
పనారు.
పనారలు అంట, ఎడ్ల గట్టేటి పనారలు పనారలు ఎట్లా ఈ బుట్లు అప్పుడు ఇట్లా పెట్టుకునేది ఇళ్ళలోనే.
బుట్టు తప్ప అది కుండే
కుండ తయారు చేస్తుండు ఇట్లా. మరి ఆ తాడుతో పట్టుకురావడానిక అల్లుతుండెందుకు?
చేశాడు బోరు బోరిచ్చిండు.
శేషాల బోర్లు ఇచ్చిండంట. అవి మట్టితో తయారు చేసిన డ్రమ్స్ అనే గడున్నాయి గడున్నాయి.
జంక్షన్లో
గిదే ఉండే గిది ఏమంటారు గిది
కొల కొలగూడు కొలగూడు.
ఆమ్లెట్ బాబా. బిగిదాడంటే ఇదంట. మనకు తెలుసా ఇప్పుడు ఒక్కరికన్నా బిగిదాడంటే తెలియనే తెలియదు.
అవి దుప్పి దుప్పి కొమ్ములు అవి.
అరే దుప్పి కొమ్ములు చూడుర్రి ఎంత బాగున్నాయి, బా సూపర్గా ఉన్నాయా.